కొత్తగూడెం బి ఆర్ఎస్ పార్టీలో అసమ్మతి సెగలు తారస్థాయికి చేరుకున్నాయి. ఎప్పటి నుంచో నివురు కప్పిన నిప్పులా ఉన్న కొత్తగూడెం మున్సిపాలిటీలో వర్గ విభేదాలు నేటితో బహిర్గతమైనాయి. కొత్తగూడెం మున్సిపాలిటీ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మిపై అవిశ్వాసానికి తెరలేపి జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలాకు ఇరవై రెండు మంది సంతకాలతో కూడిన వినతి పత్రం అందజేశారు. కొత్తగూడెం మున్సిపాలిటీలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉండగా ఆమెకు వ్యతిరేకంగా ఇరవై రెండు మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పార్టీలకు అతీతంగా సంతకాలు చేశారు.
కొత్తగూడెం జిల్లాలో ఏ గ్రేడ్ మున్సిపాలిటీగా పారిశ్రామిక పట్టణంగా పేరుగాంచినటువంటి కొత్తగూడెం మున్సిపాలిటీ సమగ్ర అభివృద్ధిని కాంక్షిస్తూ మరి మేమందరం కూడా సుమారు ఇరవై రెండు మంది కౌన్సిలర్లు ఇప్పుడున్నటువంటి చైర్పర్సన్ గారు సరిగా వార్డుల్లో అభివృద్ధి పనులకు సహకరించట్లేదని, అదేవిధంగా గతంలో అనేక పనుల విషయాల్లో కమిషన్లు అవకతవకలు జరిగాయని, అదేవిధంగా ఇప్పుడు దాకా మా తోటి కౌన్సిలర్ చెప్పిన విధంగా ఏ పని చేయాలన్నా ఏ ఎజెండా ముందు కాపీ రావాలన్నా మాకు ఇవ్వకుండా, మరి రూల్స్ ప్రకారం రెగ్యులేషన్స్ ప్రకారం ఇవ్వకుండా మరి మమ్మల్ని అనేక సందర్భాల్లో గతంలో మాకు చాలా ఇబ్బంది జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకోసం మేము గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఇవాళ అలాంటి అవకతవకలు జరగకుండా భవిష్యత్తులో మరి మంచిగా ఈ పరిపాలన సాగాలని, ఎందుకంటే కొత్తగూడెం పట్టణం మరి వాళ్ళ జిల్లా కేంద్రానికి ఇవాళ సెంటర్ పాయింట్, దాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేమంతా భావించి ఇరవై రెండు మంది కౌన్సిలర్లు వాళ్ళ అవిశ్వాస తీర్మానం మీద సంతకాలు పెట్టి గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి వెంటనే మేము నోటీసులు కూడా ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం రాజకీయాలకు అతీతంగా మరి కొత్తగూడాన్ని అన్ని వార్డుల్లో మాకు పనులు కావాలి, ముఖ్యంగా మా వార్డులో అభివృద్ధి కావాలి, మా ప్రజల సంక్షేమం కావాలి, మా మా ప్రజలు ఏవైతే కోరుకున్నారో మా మీద విశ్వాసం పెట్టి దానికి అనుగుణంగా మేము అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే దానికోసం తప్ప ఇది ఎవరికో వ్యతిరేకమో లేదా రాజకీయం చేయటమో లేకపోతే దేనికోసమో కాదని ఈ సందర్భంగా కొత్తగూడెం ప్రజలకి గౌరవ పెద్దలందరికీ కూడా మేము తెలియజేస్తూ దీన్ని అందరూ ఆమోదించేసి ఇరవై రెండు మందిని కూడా ఏక వాక్య తీర్మానం చేసి మేము సంతకాలు పెట్టి అవిశ్వాస తీర్మానం ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మేము అవిశ్వాస తీర్మానం కోసం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వైస్ చైర్ చైర్మన్ మీద మేము ఇంకొకటి ఏంటంటే ఆమె చైర్మన్గా ఉండటము మాకు ఇరవై రెండు మందికి ఇష్టం లేదు కాబట్టి దాని కార్యక్రమం చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఆమె చేసే అవకతవకలు, ఇంకోటి వార్డులలో వర్కులు కూడా పెట్టడం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఇంకోటి ఏంటంటే ఆమె ఏ ఎజెండాను కూడా ఎవరికి చెప్పడం లేదు, ఆమె ఇష్ట ప్రకారం చేస్తున్నది. అప్పటికప్పుడు ఎజెండా పెట్టడము, కౌన్సిలింగ్గా చెప్పడము, అవి తీర్మానం చేసినా కూడా ఈ పాటికి వర్కులు జరగడం లేదు. అందుకు మేము ఈ ఆమె మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఈరోజు కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. మేము ఇంకోటి ఏం లే ఇంకా.
ఆమె చేసే అక్రమ అక్రమాలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి మేము దానిని అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దానికోసము కలెక్టర్ గారికి జరగడం జరిగింది.
పార్టీ అధిష్టానం ఏమంటుంది దీని మీద?
పార్టీ పార్టీ అధిష్టానం.
అండి, మేము కొత్తగూడెం మున్సిపాలిటీ కౌన్సిలర్స్ అండి. మెజారిటీ పీపుల్ ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చైర్పర్సన్ మీద అవిశ్వాసంకి మేము కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న అవకతవకల మీద ఫ్రాడ్ జరుగుతుందనేసి మేము వ్యతిరేకిస్తున్నాము. ఎజెండాలో పెట్టే మెన్షన్ చేసే అంశాల మీద అప్పటికప్పుడు వెంటనే మీటింగ్ పెట్టడము, తర్వాత దాని మీద మాకు సమగ్రమైన ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. ఆల్రెడీ మేము చెప్తూనే ఉన్నాము, మెజారిటీ కౌన్సిలర్స్లో సీనియర్స్ ఉన్న వాళ్ళని తీసుకుని ఏదైనా సరే అంశాలు పెట్టే ముందు బడ్జెట్ గురించి కానీ, వర్క్స్ గురించి కానీ, వార్డులో జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ చర్చించిన తర్వాత ఏమైనా వర్క్స్ పెట్టండి, మెన్షన్ చేయండి, మనకి ముఖ్యమైన వర్కులు చేయాలి. ఇలాగ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాకు ఎటువంటి అవగాహన లేకుండా అప్పటికప్పుడు టైం తీసుకోకుండా మీటింగ్స్ పెట్టేయడము, ఇలాగ మేము అది ఎక్కువ మేమందరం కూడా వార్డుల అభివృద్ధికి జరగడం లేదు. కాబట్టి మేము చైర్పర్సన్ మీద అవిశ్వాసం పెట్టి అదే కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. చేయాలని
ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మందిలో ఎంతమంది
ఏ ఏ పార్టీ?
ముప్పై ఆరు మందిలో ఉన్న వాళ్ళమందరం కూడా టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్స్ మీదండి.
అండి? అదే మీకు మద్దతుగా ఎంతమంది ఇప్పుడు అవిశ్వాసానికి మద్దతుగా ఎంతమంది వచ్చారు?
ఇరవై రెండు మంది ఉన్నారు, పెట్టారండి.
ఇరవై రెండు మంది సంతకాలు పెట్టారు ఇప్పుడు.